హలో అండి, welcome to Mee Andhra Ammai. కొడుకు ముందు ఒకలా, కొడుకు లేనప్పుడు ఇంకోలా నటించే అత్తగారు ఉన్నంతకాలం ఏ ఆడపిల్ల జీవితం బాగుపడదు. ఎందుకంటే ఆ నటనే ప్రేమనుకునే భర్త ఉన్నంతకాలం ఏ ఆడపిల్ల అత్తింట్లో సంతోషంగా గడపలేదు. ప్రతి కోడలిని కూతురిలా చూసుకోవాలని చెబుతారు. కానీ ఆ విషయం ఆచరణలోకి వచ్చినప్పుడే ప్రతి ఆడపిల్ల జీవితం స్వర్గంలా మారుతుంది. కోపం మాటల్లో ఉండాలి, మనసులో కాదు. ప్రేమ మాటల్లోనే కాదు, మనసులో కూడా ఉండాలి. ప్రశంసలకు మరీ ఎక్కువగా పొంగిపోతున్నావంటే విమర్శ నిన్ను తీవ్రంగా బాధపెట్టగలదని అర్థం. నిన్ను ఎవరైనా తప్పు పట్టారంటే నువ్వు తప్పు చేస్తున్నావని కాదు, నువ్వు చేస్తున్న పని వారికి నచ్చటం లేదన్నమాట. ఇతరులు చేసే ఏ పని వల్ల మనకు బాధ కలుగుతుందో ఆ పనిని మనం ఎప్పటికీ చేయకూడదు. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని చేయకు. చేదు జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటూ బాధపడటం, జీవితంలో వచ్చే మార్పునకు భయపడటం సరికాదు. బాధే మనల్ని బలవంతులం అయ్యేలా చేస్తుంది. వైఫల్యమే విజయానికి కావలసిన వివేకాన్ని సమకూర్చుకునేలా చేస్తుంది. గతాన్ని తలుచుకుంటూ బాధపడటం వ్యర్థం. అది నేర్పిన పాఠాలతో భవిష్యత్తును మహోన్నతంగా నిర్మించుకోగలగడం వివేకవంతుల లక్షణం. ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా ఆశించటం ఫలితంగా వచ్చే బాధ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ రోజు నుంచి 20 సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నచ్చినవన్నీ చేసేయాలి. కోరికలు మితంగా ఉంటే బాధలు పరిమితంగానే ఉంటాయి. జీవితంలో నువ్వు ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతావో వారి వల్లే ఎక్కువ బాధపడతావు.
ఏమే? జీవితంలోని కొన్ని క్షణాలు జ్ఞాపకాలుగా మారినప్పుడు పడే బాధ చాలా కష్టమైనది. మనతో ఉన్నప్పుడే వాటి విలువను గుర్తించాలి. కారణం లేకుండా ఎవ్వరూ మౌనంగా ఉండరు. కొండంత బాధ ఒక్కోసారి మాటల్ని పైకి రానివ్వకుండా తొక్కిపెడుతుంది. నీ పని నువ్వు నిజాయితీగా చేసినప్పుడు నీపై నిందలు పడ్డా అవి నిలబడవు. కొంతమంది మనుషులు కూడా అంతే. మనం వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మాత్రం వాళ్ళ బుద్ధి చూపిస్తారు. మట్టిలో ఎన్ని మలిన పదార్థాలున్నా దానితో విగ్రహాలు చేసినప్పుడు వాటిని పూజిస్తారు. అప్పుడు మట్టిని చూడరు, మీ ఇష్టదైవాన్నే చూస్తారు. అట్లే ప్రతి మనిషిలో మంచిని మాత్రమే చూడండి, చెడును కాదు. కొందరు మనుషులు ఎదుటివారు బాగుపడితే చూడలేరు, బాధపడుతుంటే ఓదార్చలేరు. తాము తప్పులు చేసి ఎదుటివారి మీద నెట్టేస్తారు. ఇదే ఈ రోజుల్లో కొందరి మనుషుల మనస్తత్వం. 10 మందికి మేలు చేసేవాడివే నువ్వైతే నీ వెనుక ఎప్పుడూ 100 మంది ఉంటారు. అజీర్ణం చేస్తుందేమోనని భోజనం చేయడం మానుకుంటామా? అలాగే అపజయాలకు భయపడి ప్రయత్నాలను మానుకోకూడదు. బాధపడేవాడు నిరాశావాది. ఆ రాళ్లను పేర్చి వారధి కట్టేవాడే ఆశావాది. అవకాశాలు వాటంతటవే రావు, మనమే కల్పించుకోవాలి. నీ బాధను పట్టించుకోవడానికి ఎవరూ ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లు తుడవడానికి ఎవరూ రాకపోవచ్చు. కానీ నీ తప్పులను ఎంచి చూపటానికి మాత్రం చాలామంది ఉంటారు. జాగ్రత్త. అబద్ధం చెప్పేవాడు లక్ష చెబుతాడు, ఎందుకంటే వాడి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవాడు ఒక్క విషయమే పదే పదే చెబుతాడు, ఎందుకంటే నిజం అనేది ఒక్కటే. ప్రమాదం అన్నది మనకి చెప్పి రాదు, మన చుట్టుపక్కలే ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరించి జీవించు. జీవితంలో ఎప్పుడైనా ఎవరినైనా పనికిరాని వారిగా పరిగణించవద్దు. ఎందుకంటే చెడిపోయిన గడియారం కూడా రోజుకు రెండుసార్లు సరైన సమయాన్ని సూచిస్తుంది. కోరికలు లేని జీవితాన్ని నీవు కోరుకుంటే చింతలేని జీవితం నీ సొంతమవుతుంది.
హృదయం ఎన్నిసార్లు గాయపడినా మనసుకు నచ్చిన వారిని ఎప్పటికీ మర్చిపోదు. ఎందుకంటే హృదయానికి తపించడమే తెలుసు, నటించడం తెలియదు. నీ లక్ష్యం ఎంత ఉన్నతమైనదైతే నీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. బాధలు అనేవి గాలి లాంటివి. అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలు ఉన్నట్టు తెగ బాధపడకు. చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని తెలుసుకో. సిరి సంపదలు మంచితనాన్ని తీసుకురావు. మంచితనం మాత్రం అభిమానాన్ని, దీవెనలను తీసుకువస్తుంది. బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి కానీ బంధాలే బాధలుగా మారితే బతుకు బలహీనపడుతుంది. ఒక నిజం కొద్ది కాలం బాధించవచ్చు. కానీ ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. జీవితంలో అబద్ధం చెప్పేవాళ్లనైనా క్షమించు గానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించే వారిని జీవితంలో క్షమించవద్దు. జీవితమనే వృక్షానికి కాసే పండ్లు అధికారం, సంపద అయితే ఆత్మీయులు, స్నేహితులు ఆ వృక్షానికి వేర్లు. పండ్లు లేకపోయినా చెట్టు బ్రతుకుతుందేమో కానీ వేర్లు లేకపోతే బ్రతకలేదు. జీవితమంటే ఒక సమస్య నుండి మరొక సమస్యకు ప్రయాణం మాత్రమే. ఏ సమస్య లేని జీవితమంటూ ఉండదు. తమ తమ ఆలోచనలను సరిదిద్దుకోలేని వారు తమ పరిస్థితులను ఎప్పటికీ సరిదిద్దుకోలేరు. ప్రశాంతంగా జీవించాలి అనుకుంటే ఎదుటివారు మారాలి అని కానీ, మార్చాలి అని కానీ ప్రయత్నించకండి. మీరే మారండి. కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులేసుకుంటాం కానీ రోడ్డంతా తివాచీ పరుస్తామా? 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాయదు. అలాగే మనం ఎక్కువ కష్టపడుతున్నాం కదా అని పనులు క్షణాల్లో పూర్తయిపోవు. దేనికన్నా సమయం రావాలి, సహనం కావాలి. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకాహారం. చెరువు ఎండినప్పుడు చేపలే చీమలకాహారం. కొన్ని లక్షల అగ్గిపుల్లల తయారీకి ఒక చెట్టు చాలు. కొన్ని లక్షల చెట్లను కాల్చడానికి ఒక అగ్గిపుల్ల చాలు. పరిస్థితులు ఎలాగైనా మారవచ్చు. అందుకే ఎవరినీ తక్కువగా చూడకండి. ఎవరి మనసును గాయపరచకండి.
ప్రతి కొత్త వస్తువు ఏదో ఒకరోజు పాతబడిపోతుంది. కాబట్టి జీవితంలో జరిగే చిన్న చిన్న మార్పులను నవ్వుతూ స్వీకరించినప్పుడే అసలైన ఆనందం. పుస్తకాలను చదివితే జ్ఞానం మాత్రమే వస్తుంది. మనుషులను చదివితే లోకజ్ఞానం వస్తుంది. జ్ఞానం లేకపోయినా బ్రతకొచ్చు, కానీ లోకజ్ఞానం లేకపోతే బ్రతకడం కష్టం. అందరికీ అందుబాటులో ఉండకు, అలుసుగా మారతావు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అర్హత లేని వాళ్లకు అతి చనువు ఇవ్వడం ఆత్మాభిమానానికి హానికరం. ఒక వ్యక్తిని ఎదుగుతుంటే ఎదగనిద్దాం. ఎందుకంటే వాడు ఎదిగితే 10 మందికి అవకాశాలనిస్తాడు. పడిపోయే వ్యక్తిని పట్టుకుందాం. ఎందుకంటే వాడు పడిపోతే వాడిని నమ్ముకున్న వాళ్ళు కష్టాల పాలవుతారు. మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగగలదు. ఎదురుదెబ్బలకు తట్టుకుని నిలబడితేనే ఏ మనిషైనా జీవితంలో పరిపూర్ణుడిగా ఎదుగుతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.